హలో అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో మన గార్డెనింగ్లో వీడియోస్లో భాగంగా అరటిపండు. వావ్, అరటిపండుతో ఎన్ని ప్రయోజనాలు, రోజు తింటే ఫుల్ జోష్. అరటిపండులో ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. రోజు మనం వాటిని తినడం వల్ల ఎన్నో ప్రయోజనాలు, ఆరోగ్యకరమైనవి ఎన్నో మరెన్నో ఉన్నాయి. రోజుకో ఆపిల్ పండు తింటే ఆరోగ్యంగా ఉంటామని, డాక్టర్ దగ్గరకు వెళ్ళాల్సిన అవసరం లేదని చెప్తుంటారు. ఒక్క ఆపిల్ మాత్రమే కాదు, రోజుకో అరటి పండు తిన్నా ఆరోగ్యంగా జీవించవచ్చు. చవకగా అన్ని సీజన్లలో లభించే అరటి పండ్లను ఎక్కువగా తినడం ద్వారా అనేక రోగాల నుంచి బయటపడవచ్చు. ఈ విధంగా నేను ఈరోజు చూపిస్తున్నది మా గార్డెనింగ్లో నేను వేసుకున్న అరటి పళ్ళు ఆర్గానిక్గా. నేను ఇది వేసిన తర్వాత, అరటి చెట్టు పెట్టిన తర్వాత వన్ ఇయర్ వన్ ఇయర్కి ఒకటి అరటి గుణ వేసింది. ఆ గుణ వేసిన తర్వాత ఫోర్ మంత్స్ పట్టింది అది పెద్దగా అవ్వడానికి. అరటి పళ్ళు పెద్దగా అయ్యి నేను కోసేసుకున్న తర్వాత వాటిని, ఎందుకంటే నేను ఇంకా అందులోనే పెడితే అందులోనే అయితే పళ్ళు కావు అన్నారు. అందుకోసం నేను ఈ అరటి పండును కోసాను. అది ఎక్కువ బరువు ఎక్కువ అవ్వడం వల్ల ఆ కొమ్ము కింద పడిపోయేసేసి నేను తీసుకున్న అరటి గుణ ఉంది కదా, ఆ గుణ కూడా కింద పడిపోయేసరికి ఇంకా చెట్లో ఉండేకి అంత సామర్థ్యం లేదని తీసుకుని నేను ఇంట్లో తీసుకొచ్చి ఒక ప్లాస్టిక్ గోనె సంచిలో పెట్టేశాను. ఎందుకంటే గోనె సంచిలో పెడితే దానిలో ఉన్న వేడికి తొందరగా ఇవి పల్ పండులాగా అయిపోతాయి అని, అరటికాయలు కాస్త పండులైతాయని. నేను ఒక ఫిఫ్టీన్ డేస్ పెట్టిన తర్వాత ఇది పండులా మారింది. నాకు అప్పుడు అనిపించింది ఆర్గానిక్ అంటే ఇంత టైం తీసుకుంటుందా అని. ఎందుకంటే మనము ఇప్పుడు షాపుల్లో కొనుక్కున్న వాటిని అన్నింటికీ మందులు వేసి వాన్ వాటిని పండుల్లాగా చేసేస్తారు. కానీ ఇప్పుడు నేను స్వయంగా ఒక్క అరటి పండు తినాలంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ పడుతుంది. ఇంత కష్టమా అనిపించింది నాకైతే. అందుకని నాకైతే చాలా హ్యాపీగా ఉంది ఈ అరటి పళ్ళన్నీ చూస్తూ ఉంటే. ఫస్ట్ తీసుకొని వెళ్ళి నేను ఫస్ట్ది దేవునికి ప్రసాదంగా నైవేద్యంగా పెట్టాను. నెక్స్ట్ ఆ తర్వాత ఫస్ట్ నాకు మా చెట్లలో ఫస్ట్ పండిన అరటి పండ్లు కాబట్టి మా ఫ్రెండ్స్ కొంతమందికి షేర్ చేద్దాము అనేసి ఇక్కడైతే పెట్టినాను. అన్నీ కూడా సెగ్రిగేట్ చేసేసి ఇచ్చేసాను. నాకైతే ఫుల్ హ్యాపీ. ఎందుకంటే మనం పెం పెంచుకున్న తోటలోనే మనం చేతిలో పెంచుకున్న వాటిని తింటుంటే ఆనందమే వేరు. మీరు కూడా ఇలా ఎప్పుడన్నా ఈ ఎక్స్పీరియన్స్ మీకు కూడా ఉన్నట్లయితే నాకు షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.
దేవునికి నైవేద్యం పెట్టగానే నేను కూడా తీసుకుని ఒక పండు తిన్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది. చాలా టేస్టీగా ఉంది పండు మాత్రము. మీకు కూడా ఈ వీడియో నచ్చింటుంది అనుకుంటున్నాను.